అంతర్మథనం. మనసు ఏమిటో తెలుసుకోగలమా? ఏమో మరి. మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః బంధాయ విషయాసంగి ముక్తై నిర్విషయం స్మృతం. వేదాంత పంచదశలోని ఈ శ్లోకం చూసిన దగ్గర నుంచి మనసును గురించిన అంతర్మథనం మనసులో జరుగుతూనే ఉంది. ఇంతకుముందు మనసు గురించిన విషయాలు చదివినవి విన్నవి ఉంటే వాటిని తరిచి అర్థం చేసుకునే ప్రయత్నం, అలాగే ఇప్పుడు చదువుతున్న విషయాలలో మనసుకు సంబంధించి ఏవైనా తారసపడితే మరింత లోతుగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నించటం, ఈ విధంగా అన్నమాట. బ్రహ్మశ్రీ రేమెళ్ల సూర్యప్రకాశ శాస్త్రి గారు వారి వేదార్థోపన్యాసాలలో వేదానికి అర్థం చెబుతూ ఒకచోట మానవ శరీరాన్ని పంచకోశముల సముదాయంగా చెబుతారు. అవి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములు. ఇక్కడ మనోమయ కోశము అంటే మనసుకు సంబంధించినదేగా. మనకి కనిపించే శరీరం అన్నమయ కోశం అయితే తీసుకునే శ్వాస, దానికి సంబంధించిన నాడీ వ్యవస్థ ప్రాణమయ కోశం అయితే నిరంతర ప్రవాహంగా సాగే ఆలోచనల సముదాయమే మనో మనోమయ కోశం అనుకోవాలి. ఇక విజ్ఞానమయ కోశం మనం వివిధ ప్రమాణాల ద్వారా అంటే మార్గాల ద్వారా తెలుసుకునే జ్ఞానం మెదడులో నిక్షిప్తం కాబడుతుంది. ఎలా అంటే కంటితో చూడటం, చదవటం, చెవులతో వినటం, ముక్కుతో ఆఘ్రాణించటం, శరీర శరీరంతో స్పృశించటం, వీటి ద్వారా పొందే జ్ఞానం మెదడులో నిక్షిప్తం కాబడితే ఆ జ్ఞానానికి సంబంధించిన విజ్ఞానం విజ్ఞానమయ కోశంగా అనుకోవాలి. Intellectual plane. జ్ఞానాన్ని విచక్షణాత్మకంగా వాడటం విజ్ఞానం అనుకోవాలి. ఉదాహరణకు ఒక కాలుతున్న వస్తువుని మొదటిసారి స్పృశించినప్పుడు అది కాలుతుంది అదే అనే జ్ఞానం మెదడులో ఉంటుంది కనుక రెండవసారి విచక్షణతో అంటే విజ్ఞానంతో మనం ఆ వస్తువుని తాకకుండా ఉంటాము. వివిధ ఇంద్రియాలతో అనుసంధానమయ్యి మనసు జ్ఞానాన్ని గ్రహిస్తే అలా మెదడులో నిక్షిప్తమైన జ్ఞానం విచక్షణతో వాడటం అనేది విజ్ఞానమయ కోశం పని అనుకోవాలి. ఇంకా ఒక చోట ఎక్కడో విజ్ఞానానికి డెఫినిషన్ ఇలా చెప్పబడింది: అందరి కోసం లేక అనేక అవసరాల కోసం లేక భవిష్యత్ తరాల కోసం మంచి పనులకు ఉపయోగించే జ్ఞానమును విజ్ఞానం అంటారు. పంచే కొలది పెరుగుతుంది విజ్ఞానం. విజ్ఞానాన్ని ఉపయోగించి ఒక క్రమ పద్ధతి ప్రకారం తయారు చేసుకున్న ఖచ్చితమైన ఫలితాలను శాస్త్రం అంటారు. సైన్స్ అండ్ నాలెడ్జ్ అనగా శాస్త్రం జ్ఞానంల కలయికతో ఏర్పడినదే విజ్ఞానం. ఆ డెఫినిషన్లో చెప్పిన శాస్త్రం సైన్స్ శాస్త్రం అయితే సనాతన ధర్మంలో వేదాలలో ఉన్న జ్ఞానాన్ని తపస్సంపన్నులైన ఋషులు అనేక శాస్త్రాల రూపంలో విజ్ఞానంగా మనకి అందించారు. మన పురాణ ఇతిహాసాలు, ధర్మశాస్త్రాలు అలాంటివి. మనం సరైన మార్గంలో జీవించటానికి, అలాగే వాటిని అనుసరించి ప్రయత్నిస్తే మోక్షం పొందటానికి ఉపయోగపడేవి.
ఇక ఆనందమయ కోశం, ఇది పరమాత్మ ఉండే ప్రదేశంగా చెబుతారు. అది కేవలం అనుభవైక వైద్యంగా తెలుసుకోవాలి. అంటే మళ్ళీ మనం చెప్పుకున్న శ్లోకమే ఆధారం. అంటే మనసు బాహ్య విషయాల ఆస్వాదనలు విరమించుకుని అంతర్ముఖం కావటం. అన్ అందుకేలా ఉంది. ఈ మనోమయ కోశం సరిగ్గా మధ్యలో ఉండి బయట విషయాలు గ్రహించటానికి కళ్ళు చెవులు లాంటి ఇంద్రియాలతో అనుసంధానం అవటము, అంతర్ముఖంగా విజ్ఞానమయ కోశంతో అనుసంధానమే లోపల ఉండే పరమాత్మని గ్రహించటం, రెండూ చేయగలుగుతుంది. కానీ ఆ అంతర్ముఖం అవటమే బహు కష్టం, అత్యంత ప్రయాసతో కూడుకున్న ప్రయత్నపూర్వకంగా చేయవలసిన పని. మన బాహ్య శరీరం భౌతికంగా కనపడుతుంది. లోపల ఉన్న liver, heart, kidneys, lungs, brain, bones, nerves లాంటివి కూడా చూడగలిగేవి. ఇవి అన్నమయ ప్రాణమయ కోశాలని కవర్ చేస్తాయి. ఇక మనోమయం కోసం చూడలేం, కానీ ఉందని అన్డౌటెడ్గా ఒప్పుకోగలం కదా. అయితే ఈ మనసు ఏమిటి, ఎలా ఏర్పడుతుంది అనేది తెలుసుకోగలమా మరి? పూర్వజన్మ వాసనలు అనటము వింటాము, వాటి ద్వారా ఏర్పడుతుందా మనసు? అలా ఏర్పడి ఈ జన్మలో పొందే అనుభవాలు క్రోడీకరి ముందు జన్మ కంటే ఉన్నతో లేకపోతే తక్కువ స్థాయో పొంది ఆ వాసనలతో మళ్ళీ జన్మించి ఇలా జరుగుతూ ఉంటుందా ఈ పరంపర? ఏమో మరి. మనసు గురించి తెలుసుకోవాలనిపిస్తే తెలుసుకోవాల్సినది ఇంకా చాలా ఉందన్నమాట.